Never before offer national హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ గజం కేవలం ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే.
బాలాపూర్ గణేష్ ఎంత స్పెషలో మనందరికీ తెలుసు. ఇక్కడ లడ్డు కూడా అంతే స్పెషల్. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క కాన్సెప్ట్ తీసుకొని బాలాపూర్లో గణేష్ని ప్రతిష్టాపన చేస్తూ ఉంటారు. ఈ ఇయర్ వచ్చేసి మనకి స్వర్ణగిరి బాలాపూర్, ఏకంగా బాలాపూర్ స్వర్ణగిరి అని పెట్టేశారు. స్వర్ణగిరి టెంపుల్లో ఎలా అయితే దేవదేవుడు బాలాజీ స్వామి ఇట్లా శయనించి పడుకున్నట్లు ఉంటుందో అలాగా సేమ్ పాల సముద్రం మీద ఉన్నట్లే చేశారు. ఈ కాన్సెప్ట్ తీసుకున్నారు. లాస్ట్ ఇయర్ అయోధ్య కాన్సెప్ట్ తీసుకున్నారు. ప్రతి సంవత్సరం ఒక్కొక్కరు ఒక్కొక్కసారి ఒక్కొక్క కాన్సెప్ట్ తీసుకుంటుంటారు. మనకి ఇంతకు ముందు కూడా అయ్యప్ప స్వామి దేవాలయాన్ని, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, అరుణాచలం దేవస్థానాన్ని, ఆ తర్వాత విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి దేవస్థానం, యాదాద్రి దేవస్థానం, ఇట్లా ప్రతి సంవత్సరం ఒక్కోటి తీసుకుంటారు. ఈ సంవత్సరం స్పెషల్ స్వర్ణగిరి. తర్వాత టెంపుల్ కూడా ఇదంతా సెట్టింగ్ అనమాట. ఎవరికి కూడా సెట్టింగ్ అనిపించదు, అసలు రియల్ టెంపుల్ లాగే ఉంటుంది. లోపలికి వెళ్తే ఇంకా బాగుంటుంది. ఇది నార్మల్ డేస్లో చూస్తే ఇదంతా ఖాళీ ప్లేస్, అసలు ఏముండదు, ఓన్లీ ఒక చిన్న షెడ్ ఉంటుంది అంతే. బట్ ఈ పది రోజులు మాత్రం ఇక్కడ నిజంగా దేవస్థానంలో ఉన్నటువంటి ఫీలింగే కలుగుతూ ఉంటుంది చూస్తుంటే. ఒక్కసారి లోపలికి వెళ్ళి మనం మరిన్ని వివరాలు తెలుసుకుందాం, చూద్దాం రండి. బాలాపూర్ అంటే గణేష్, గణేష్ అంటే బాలాపూర్ లడ్డు, అలా. సో ఇప్పుడు ఏంటి తీసుకున్నారు స్పెషల్ ఈసారి కాన్సెప్ట్ ఏం తీసుకున్నారు, ఎలా ఏంటి చెప్పండి.
అంటే ప్రతి సంవత్సరం ఒక కొత్త కాన్సెప్ట్లో బాలాపూర్ యొక్క వినాయకుడు భక్తుల ముందుకు రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ చూస్తే అయోధ్యలో రామ మందిరం వేయడం జరిగింది. ఈ సంవత్సరం భువనగిరి జిల్లాలోని మన స్వర్ణగిరి టెంపుల్ యొక్క ఆలయ నమూనాను వేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం మనము వినాయకుల ప్రత్యేకత అంటే సోఫాపై కూర్చున్న వినాయకుడు, సింహంపై చేయి, అదే తలపైన శివుడు, శివుడిపై నాగదేవతలు, అదేవిధంగా ఆ చెవులు కూడా మూవింగ్గా ఉండే విధంగా ఈ సంవత్సరం వినాయకుడిని రెడీ చేయడం జరిగింది.
లాస్ట్ ఇయర్ ఐస్ కదండి మూవింగ్ మూవ్ అయితాయా?
లాస్ట్ ఇయర్ ఐస్ ఉండే, ఈసారి ఇయర్స్ మూవ్ అయింది.
ఎప్పుడు ఈసారి నిమజ్జనం స్వామివారి?
ఈరోజు ఈ సాటర్డే ఒక అనంత చతుర్దశి రోజు సిక్స్త్ రోజు వినాయక నిమజ్జనం జరుగుతుందండి ఈ సంవత్సరం.
లాస్ట్ ఇయర్ ఎంతమంది వచ్చారు భక్తులు, ఈ ఇయర్ ఎంతమంది ఎక్స్పెక్టేషన్ ఉంది?
లాస్ట్ ఇయర్ సుమారుగా ఎనిమిది లక్షల మంది భక్తులు వినాయకుని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా ఎక్కువ మంది వచ్చే ఉద్దేశం ఉన్నది కాబట్టి వారికి వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా కమిటీ మెంబర్సే కానీ వారికి తొందర దర్శనం విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఓకే, ఎందుకని ఈసారి ఈ కాన్సెప్ట్ తీసుకున్నారు, స్వర్ణపురి కాన్సెప్ట్?
అంటే ఒక టెన్ ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ మనం కొత్త కాన్సెప్ట్లో రావడం జరుగుతుంది. ఇప్పటివరకు తిరుపతి కానీ, శ్రీశైలం కానీ, యాదగిరిగుట్ట టెంపులే కానీ, అయ్యప్ప స్వామి టెంపులే కానీ, ఇలా కనకదుర్గ అమ్మవారి టెంపులే కానీ వివిధ ఆలయ నమూనాలు వేయడం జరిగింది. ఈ సంవత్సరం మన తెలంగాణ రాష్ట్రంలోని భువనగిరి జిల్లాలోని ఒక స్వర్ణగిరి టెంపుల్ ఆలయ నమూనా వేయడం జరిగిందండి ఈ సంవత్సరం మాత్రం.
ఎవ్రీ ఇయర్ టెంపులే తీసుకుంటారా అండి?
ఏ ఎవ్రీ ఇయర్ ఒక ఒక టెంపుల్ యొక్క నమూనా, ఎవ్రీ ఇయర్ ఒక ఆలయ నమూనా టెంపుల్ తీసుకోవడం జరుగుతుంది.
టెంపులే
ఆ దేవుని దర్శించుకున్న తర్వాతనే మళ్ళీ వెనక తిరిగి ఈ గణపతిని దర్శించుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
స్వామివారి. లడ్డు ఎంత పోయిందండి లాస్ట్ ఇయర్?
లాస్ట్ ఇయర్ ముప్పై లక్షల ఒక వెయ్యి కొలన్ శంకరెడ్డి లడ్డు తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం ఆరు తారీఖు మరి ఎంత వెళ్తుందో చూద్దామండి.
ఆరో తారీఖు ఈసారి.
శనివారం రోజు ఆరు తారీఖు ఎంత వెళ్తుందో చూద్దాం.
ఓకే, Thank you.
Right.
Honey foods నుంచి ప్రతి సంవత్సరం కూడా గత పదిహేను ఏళ్లుగా మీరే బాలాపూర్ గణేశుడికి లడ్డూని స్పాన్సర్ చేస్తా ఉన్నారు.
అవునండి అవునండి.
ఎందుకని?
మా ఆవిడకి భక్తి ఎక్కువండి అమ్మా. నేను పిసినారిని, డబ్బులు ఖర్చు పెట్టను ఏండి, భక్తి లేదు. గత పదిహేను సంవత్సరాల నుంచి చేయించుకుంటున్నాను నా చేత. ఆ లడ్డు కూడా మేము చాలా భక్తితోటి మా వర్కర్స్ ఐదు మంది మాల ధరించి శనగపప్పు మేము దంచుతాం, మంచి నెయ్యితో చేసి చాలా భక్తి శ్రద్ధలతో మా ఇంటి దగ్గర కూడా మండపం వేసి తయారు చేస్తాం. ఇది నాకు ఫస్ట్ అవకాశం వచ్చినట్టు ప్లాస్టిక్ గిన్నెలో పెట్టాను, తర్వాత స్టీల్ దాంట్లో పెట్టాను.
మొదలు
నాకు నచ్చలేదు, అక్కడ కూర్చుంటే ఒళ్ళు జలదరించేది. రెండు కిలోలు వెండి గిన్నెలో పెట్టేస్తున్నాం. అది ఎప్పటికైనా బంగారు గిన్నెతో ఇవ్వాలని నా కోరిక. అంటే అంత శక్తి కూడా స్వామివారు నాకు అనుగ్రహించాలని కోరుకుంటున్నాను.
ఏమండి, భక్తే లేని మిమ్మల్ని ఇంత భక్తితోటి పారవస్యంతో ఉండేలా చేసిన స్వామివారు అది కూడా చేయరంటారా?
అందుకనే కదమ్మా, అంటే మీరు ఏదో మైక్ పెట్టారు, కెమెరాలు పెట్టారని చెప్పట్లేదు. నాకు నా మనసులో అనిపించింది నేను చెప్తున్నాను.
అదే అదే.
అది ఎప్పటికైనా చెయ్యాలని నా కోరిక. అంత శక్తి కూడా స్వామివారు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ఎన్ని కేజీలు లడ్డు అండి ఈసారి?
ఎప్పుడైనా ఇరవై కిలో అమ్మ.
సేమ్ నిర్ణయించారు.
మన కమిటీ వారు అది అధ్యక్షులు నిరంజన్ నిరంజన్ రెడ్డి గారు అందరూ కలిపి ఎన్నో సంవత్సరాల నుంచి అంతే ప్రణామంతో అది ఆటలతో వస్తుంది. ఇరవై కిలో మించదు, ఎందుకంటే అది నెత్తి మీద పెట్టుకుని ఊరేగితే వెళ్ళాలి.
అవును అవును.
అంచేత తీసుకున్న వాళ్ళు కూడా ఇబ్బంది ఉండకూడదు. అది ఎప్పటి నుంచి వారు కూడా సాంప్రదాయంగా వస్తుంది.
ఓకే,
వారు చెప్పినట్టు మనం చేసేస్తాం. భగవంతుడు ఇస్తున్నాడు కాబట్టి మనం కూడా స్వామివారికి, ఈ స్వామివారికి ఎంత చేసినా తక్కువేనమ్మా.
అంతేలేండి, అది నిజం, నిజమండి.
ఇంకా ఇంకా ఏదో చెయ్యాలనిపిస్తుంది.
ఎంతమంది తయారు చేశారు లడ్డూలు? ఎన్ని రోజులు పట్టింది మీకు
మాకు ఒక గంట చాలమ్మా.
పని టైం?
శనగపప్పు ఎండబెడతాం, ఎండబెట్టి దంచి పెట్టుకుంటాం.
ఓకే
ఒక రోజు ఒక గంట ముందు చేసి తెచ్చేస్తాం. అంటే అప్పటికప్పుడు చేయొచ్చు, కానీ అది తెచ్చేటట్టు కదిలితే మెల్ట్ అయిపోతుంది.
ఓకే.
అందుకని ముందుగా చేసి ఆరబెట్టి దాని మీద నామాలు అవి పెట్టి శివుడు మండపం వేశారనుకోండి, అక్కడ శివుడు నామాలు పెడతాం.
ఆహా, వెంకటేశ్వర స్వామి.
మూడు వెంకటేశ్వర స్వామి మీద పెట్టాం.
ఓకే, ఈ సంవత్సరం మీ అదృష్టంగా భావిస్తారా లడ్డూని ఇవ్వడం ప్రతి సంవత్సరం?
మామూలు అదృష్టం కాదమ్మా. అది చెప్పాలంటే ఎన్నో జన్మల్లో
పుణ్యఫలం.
పుణ్యఫలం ఉండాలి, ఉంటే తప్ప. దాంతోపాటు మా వర్కర్సు, మా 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 చుట్టాలు పట్టాలు అందరూ హెల్ప్ చేస్తుంటారు.
ఓకే,
అందరూ భక్తితో చేస్తామమ్మా. అలాగే వీరు కూడా నా సహకారం, ఈ బాలాపూర్ కమిటీ వాళ్ళు వీళ్ళు కూడా మతాలకి కులాలకి అతీతంగా చేస్తుంటారు. నేను చూస్తుంటాను, చాలా ఇదిగా చేస్తుంటారు. ఆటోమేటిక్ ఈ స్థల ప్రభావం అంతే, ఆటోమేటిక్గా అన్నీ కలిసి వచ్చేస్తుంటాయి.
అంతేలేండి.
మంచి మండపం, ఇలా మండపం వేసినట్టు ఉండదు, గుడి కట్టినట్టు ఉంటుంది, సెట్ వేసినట్టు ఉండదు.
కరెక్ట్. Thank you అండి.